Hello friends, welcome to my channel Shaik Masha channel A one subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. చాలా మంది అయితే చూస్తున్నారు వీడియోస్, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Bigg Boss season nine episode వచ్చేసి అరవై మూడు సండే ఎపిసోడ్. నాగార్జున గారు అయితే చాలా కూల్గా, చాలా స్టైల్గా ఈ ఎపిసోడ్ అనేది చాలా కూల్గా, చాలా నార్మల్గా అయితే బాగుంది. ఈ ఎపిసోడ్ వచ్చేసి ఫస్ట్ ఒక నైన్ వీక్స్ అయిపోయింది కాబట్టి ఈ ఎపిసోడ్లో ఎవరు హౌస్లో టాప్ టూ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయి, ఎవరి కాన్ఫిడెన్స్ ఎవరికి ఎలా ఉంది అన్నది నాగార్జున సార్ గారు చెప్పడం జరిగింది. అక్కడ అక్కడ హౌస్లో ఉన్న పన్నెండు మందిలో కలిపి ఓట్లు సరి సమానంగా తనూజాకి ఇమానుయల్కు తప్ప ఎవ్వరికి ఓటింగ్ రాలేదు. అంతే అంటే ఎవ్వరు టాప్ టూకు వెళ్ళే ఛాన్సెస్ వాళ్ళిద్దరికి తప్ప అంత తక్కువ ఉన్నాయన్నమాట. అర్థమైంది మనకు. ఎందుకంటే అందరు హౌస్లో ఉన్న వాళ్ళే మీకే మీరే మీ ఓట్లే తనూజాకి ఇమానుయల్కు అందరూ మీరే వాళ్ళకే మీరే సపోర్ట్ చేస్తే మేము జనాలు మిమ్మల్ని సపోర్ట్ చేయాలా లేదా బ్రదర్ చెప్పండి. మేము ఒక ఆడియన్స్గా హౌస్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళే బెస్ట్ అని మీరే ఒప్పేసుకొని మీరే చెప్పేసుకొని మీరే అనుకుంటే ఇంకా మేము ఆడియన్స్గా మిమ్మల్ని సపోర్ట్ చేయాలా లేదా అది ఒకటి చూసుకోండి ఫ్రెండ్స్. మనం ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నామో వాళ్ళైతే మనకు డిసప్పాయింట్మెంట్ అంత కమిట్మెంట్గా అయితే లేరు. ముఖ్యంగా ఇమాన్యుయల్ అనే చెప్తాను నేను పోయిన ఎపిసోడ్లో తను ఒక ఊసరు వెళ్ళి గేమ్ లాగా అయితే ఆడుతున్నాడు. ఒక స్వార్థం, ఒక ద్వేషంగా ఆ హౌస్లో ఉండడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఎందుకంటే తనకు తెలుగు రాదు గౌరవ్కి, అలాంటి పవర్ తను ఉన్నప్పుడు యూజ్ చేస్తాడు. అది చేయడం చాలా తప్పు, చాలా స్వార్థంగా నువ్వు చేశావు. ఇన్ క్యాప్టెన్షిప్లో కూడా నువ్వు పోరాడు, కానీ చాలా స్వార్థంగా నువ్వు ఎప్పుడు మలుపులు తిప్పాలో అలా మలుపులు తిప్పుతున్నావు. అందుకు హౌస్ మేట్స్ ఇంకా నీ వైపు గుర్తించలేదు. ఏదంటే కొద్దిగా కామెడీ ఎంటర్టైన్మెంట్ ఉంది కాబట్టి నీ ట్రాక్ లో పడిపోయారు. మేము ఆడియన్స్ కూడా అలానే పడిపోయాం అంతే. ఇంకొచ్చేసి కళ్యాణ్ నేను చెప్పాను, దివ్య రెబల్ లాగా ఒక ఒక కంటిన్యూ ఒక నలుగురిని చెక్ చేసి వాళ్ళ వైపు తిప్పుకొని మాట్లాడడం జరగడం ప్లాన్ చేయడం అని దివ్య కంటిన్యూగా ఈ వీక్లో మొత్తం అదే జరిగింది. కాబట్టి సార్ అడిగారు, నువ్వు ఇచ్చిన మాట ఎందుకు తప్పావంటే నేను చెప్పాను, తనుజాకి ఒక స్వార్థంతోనే తీసేయాలని ఫస్ట్ నుంచి తన మీద ఒక స్వార్థం తీసేయాలి, ఆ కంటెంటర్ని తీసేయాలనే స్వార్థంతోనే ఉందని నేను ఈ ఎపిసోడ్ మొత్తం చెప్తూనే వచ్చాను. నేను అదే లాస్ట్ నాగార్జున సార్ నేను ఏదైతే చెప్పానో అదే పాయింట్ అక్కడ అడిగారు. నువ్వు ఆడు, నువ్వు ఒక కంటెండర్ని గెలిపించాలని తపన నువ్వు ఆడు, కానీ ఒక కంటెండర్ని తొక్కాలని చూడడం చాలా తప్పు దివ్య. ఒక కంటెండర్ని తొక్కాలి, ఒక కంటెండర్ని తీసేయాలి అని నువ్వు అనుకోవడం చాలా విశ్వాసమే లేని ద్రోహం అది. అది అనమాట. ఇక్కడ కళ్యాణ్కు నేనేమన్నా తనుజాని తీసేస్తానా పిచ్చోడా, నేను తీయను అని చెప్పి మాట ఇచ్చి ఇక్కడ డిసిషన్ నేను మార్చుకోవాల్సి వచ్చింది. ఓటింగ్ నీకు తెలుసా ఓటింగ్ పెడతాడని బిగ్ బాస్ ఒకసారి పెట్టడం జరిగింది, అయిపోయింది.